మైనింగ్ కేసులో దర్యాప్తు మరింత వేగవంతమైంది. కాసేపట్లో కాకాని బెయిల్ కస్టడీ పిటిషన్ల తీర్పు వచ్చే అవకాశం కనిపిస్తోంది. కాగా మైనింగ్ కేసులో అరెస్ట్ అయిన కాకాని గోవర్ధన్ రెడ్డి కేసులో ఇప్పటికే నెల్లూరు ఎస్పీ ఎస్టీ కోర్టు వాదనలు విన్నది. ఇక ఇదే కేసులో మరో ఇద్దరిని విచారణకు పిలిచారు పోలీసులు. మైనింగ్ కేసులో దర్యాప్తు మరింత వేగవంతమైంది. కాసేపట్లో కాకాని బెయిల్ పిటిషన్ పై తీర్పు వచ్చే అవకాశం కనిపిస్తోంది. కాగా మైనింగ్ కేసులో అరెస్ట్ అయిన కాకాని గోవర్ధన్ రెడ్డి కేసులో ఇప్పటికే నెల్లూరు ఎస్సీ ఎస్టీ కోర్టు వాదనలు వింది. ఇక ఇదే కేసులో మరో ఇద్దరిని విచారణకు పిలిచారు పోలీసులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి చరిత్ ఫోన్ ద్వారా అందిస్తారు. చరిత్,
Thank you Deepika. ఏదైతే మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి సంబంధించినటువంటి ఆ మైన్స్ కేసు ఉందో అది నిన్న విచారణ జరగాల్సి ఉంది. నిన్న ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు, వివిధ రకాల కేసులు అయితే ఆయన మీద ఈరోజు అక్రమ మైనింగ్, అక్రమ మైనింగ్ తరల ఏదైతే క్వార్ట్జ్ మైన్ తరలింపు, అలాగే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ, అలాగే పేలుడు పదార్థాల నిల్వ, ఈ కేసులకు సంబంధించి ఏ ఫోర్ నిందితుడిగా ఉన్నాడు కాకాని గోవర్ధన్ రెడ్డి. ఆయన ఇప్పటికే నెల్లూరు జైల్లో రిమాండ్ లో ఉన్నటువంటి పరిస్థితి. అయితే నిన్న జరగాల్సినటువంటి విచారణ ఏదైతే ఉందో అది నిన్న జడ్జి అందుబాటులో లేకపోవడంతో ఈ రోజుకు వాయిదా పడింది. ఈ రోజు ఆ ప్రధానంగా కాకాని గోవర్ధన్ రెడ్డి బెయిల్ అప్లై చేస్తున్నారు. అలాగే కాకాని గోవర్ధన్ రెడ్డి తరఫున రోజారెడ్డి వాదనలు వినిపిస్తుండగా కాకాని గోవర్ధన్ రెడ్డికి వ్యతిరేకంగా అంటే పోలీస్ కస్టడీ తూరు కోరుతూ ప్రభుత్వం తరపున కూడా వాదనలు వినిపిస్తున్నారు. కాకాని గోవర్ధన్ రెడ్డి తరపున అంటే ఏదైతే పెద్ద ఎత్తున అక్కడ అవినీతి జరిగింది, పెద్ద ఎత్తున అక్రమాలు జరిగాయి, ఎస్సీ ఎస్టీలు బెదిరించారు, వివిధ కేసులకు సంబంధించినటువంటి ఘటనల్లో ప్రభుత్వం తరపు నుంచి అంటే పోలీసులు కస్టడీ కోరుతూ కూడా ఈ రోజు ఆయన కస్టడీ కోరుతూ ప్రభుత్వం తరపునటువంటి న్యాయవాది వాదనలు వినిపించబోతున్నారు. అయితే అత్యంత ఉత్కంఠభరితమైనటువంటి ఈ కేసు ఈ రోజు బెంచ్ ముందుకు రానుంది. అయితే జడ్జి ఏం తీర్పు ఇవ్వబోతున్నారు, అంటే బెయిల్ వస్తుందా లేదా, లేకపోతే పోలీస్ కస్టడీకి ఇస్తారా అనే దానిపై అయితే మాత్రం పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్న పరిస్థితి ఉంది. అయితే కాకాని గోవర్ధన్ ఎపిసోడ్ మాత్రం వైఎస్ఆర్ శ్రేణులు అయితే మాత్రం బాగా ఉత్కంఠంగా ఎత్త ఎదురు చూస్తున్న పరిస్థితి ఉందని చెప్పాలి. ఇప్పటికే కూడా కాకాని గోవర్ధన్ రెడ్డికి సంబంధించినటువంటి ఎలాంటి తీర్పు వెలువడబోతుంది అనేటటువంటి అంశం పట్ల అయితే మాత్రం వైసీపీ శ్రేణులు పూర్తిగా కూడా దానిపై నిమగ్నమై ఉన్నారు. ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద, అట్లాగే కోర్టు వద్ద కూడా పెద్ద ఎత్తున ఈ వైసీపీ శ్రేణులు అయితే అంటే ఇప్పటికిప్పుడే చేరుకున్న పరిస్థితి ఉందని చెప్పాలి. ఏదేమైనప్పటికీ బెయిల్ వస్తున్నటువంటి ఆశాభావంలో వైసీపీ శ్రేణులు ఉన్నప్పటికీ ఈ రోజు ఖచ్చితంగా కూడా కస్టడీకి మాత్రం తీసుకుంటామంటూ కూడా ఇటు ప్రభుత్వం తరపున లాయర్ అయితే మాత్రం ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉందని చెప్పాలి. Deepika.
Right, thank you Charith.